గత ప్రభుత్వం సంక్షేమం అనే ఒక ముసుగు వేసుకొని పూర్తిగా అభివృద్ధి లేకపోతే రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళటం అనే అంశాల్ని పూర్తిగా నేలలోకి తొక్కింది. ఎక్కడా కూడా రాష్ట్రము పురోభివృద్ధి చెందటం జరగలేదు. తిరోగమనంలోనే రాష్ట్రం చాలా కష్టాలు పాలైన పరిస్థితి తెలుసు. దీన్ని రాజోలు నియోజకవర్గం విషయంలోనే మనం మాట్లాడదాం. రాజోలు నియోజకవర్గంలో రోడ్లు చూసినట్టయితే ఏ ఒక్క రోడ్డు కూడా నడవటానికి కూడా వీలు కాని పరిస్థితికి తీసుకొచ్చాం. అదే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అభివృద్ధి దిశలో తీసుకెళ్ళటానికి ప్రయత్నం చేస్తున్నాం. R&B రోడ్లు వేసాం, పంచాయతీరాజ్ రోడ్లు వేసాం, అలాగే NREGS కింద రోడ్లు వేసాం. ఒక 30-40 కోట్ల రూపాయలు ఈరోజు రోడ్లు నిర్మించుకున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. అది ప్రజలు గమనిస్తూ ఉన్నారు. అలాగే ఇక్కడ ముంపుతో ఈ నియోజకవర్గం చివరి నియోజకవర్గం కావటం, ఈస్ట్ గోదావరి ఉమ్మడి ఈస్ట్ గోదావరి జిల్లాలో రాజోలు నియోజకవర్గం చివరిది కావటం, దానివల్ల ముంపు 3లో 2 వంతులు పంట పండని పరిస్థితి. 2024 ఖరీఫ్లో ఆల్మోస్ట్ క్రాప్ హాలిడే పరిస్థితి. దీన్ని ఎవ్వరు పట్టించుకున్నారా? దీన్ని పరిష్కరించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. గత సంవత్సర కాలంగా మనం దీన్ని పరిష్కరించే మార్గంలో మనం ప్రయాణం చేస్తూ ఉన్నాం. తప్పనిసరిగా మళ్ళా 14,000 ఎకరాలకి 10,000 ఎకరాల్లో పంట పండాలనే ఒక లక్ష్యంతో మనం పనిచేస్తూ ఉన్నాం. ఇక్కడ కరెంటు విషయం చూసుకోండి, లో వోల్టేజ్లతో అందరూ సఫర్ అయిన పరిస్థితి. ఇక్కడ ఎక్కడా కూడా అభివృద్ధి లేదు, దాఖలాలు లేవు. అలాంటి పరిస్థితిని ముందుకు తీసుకొచ్చి గత సంవత్సర కాలంలోనే ఒక స్టేషను గుడుముల సబ్ స్టేషన్ కట్టుకున్నాం. దాన్ని ఇంకొక 15 రోజుల్లో 10 రోజుల్లో ఛార్జ్ చేయటానికి రెడీగా ఉన్నాం. అలాగే మళ్ళీ గుడుమల్లంకకు కూడా మనం శాంక్షన్ చేయించుకుంటూ ఉన్నాం. శంకరగుప్తంలో కూడా ఒక సబ్ స్టేషన్ కట్టుకుంటూ ఉన్నాం. పోల్స్, ట్రాన్స్ఫార్మర్లు, ఇలా ఈ లో వోల్టేజ్ సమస్యను పూర్తిగా పరిష్కరించాలి అనే ఒక ఉద్దేశంతో అభివృద్ధి దిశగా నియోజకవర్గాన్ని తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం.
మంచినీటి విషయం చూడండి, మంచినీరు లేక ఎన్ని గ్రామాలు సతమతం అవుతున్నాయి. 60 గ్రామ పంచాయతీలకి 60 గ్రామ పంచాయతీలు కూడా భూగర్భ జలాలు నాశనం అయిపోయిన రోజు ఇది. ఉప్పు నీటితో నిండిపోయిన రోజు ఇది. నీళ్లు కేవలం తాగటానికే కాదు, నీటి ఒంటి మీద వేసుకోవటానికి కూడా పనికిరాని మంచి నీళ్లున్న పరిస్థితి. అలాంటి పరిస్థితుల్లో మంచినీళ్ళు ఇవ్వాలనే 1650 కోట్ల రూపాయలతో ఇప్పుడు మనం ఒక వాటర్ గ్రిడ్ అని చెప్పి ఒక కార్యక్రమాన్ని ప్రభుత్వం ముందుకు తీసుకురావటం, మన నియోజకవర్గాన్ని పూర్తిగా దీని కింద కవర్ చేయటం చాలా సంతోషించదగ్గది. ఇది కాదా అభివృద్ధి? ఇది రాజోలు నియోజకవర్గానికి నిజంగానే ఇది ఒక పెద్ద వరం లాంటిది. మంచినీళ్ళు లేక గొంతు లాంటి గ్రామంకి వెళ్ళినట్టయితే, అంతర్వేది పరిసర ప్రాంతాలు చూసినట్టయితే మంచినీళ్ళు లేక జనం అల్లాడుతున్నారు సమ్మర్లో ముఖ్యంగా. దీనికి పరిష్కారం కావాలని చూస్తున్నాం మనం. ప్రతి ఇంటికి ప్రతిరోజు మంచినీళ్ళు ఇవ్వాలి. 55 LPCD ప్రతి మనిషికి ఇవ్వాలి, సప్లై చేయాలనే సదుద్దేశంతో పనిచేస్తా ఉన్నాం. తప్పనిసరిగా ఇది మనం చేయబోతున్నాం, ఇది సాకారం చేసుకోబోతున్నాం. మంచినీళ్ళు అందరికీ ఇవ్వబోతున్నాం. గత ఇంకొక సంవత్సరంలో ఇది ఏదైతే నేను చెప్తున్నానో ఇవన్నీ కూడా జరిగేదానికి అవకాశం ఉంది. ఇలా చెప్పుకున్నట్టయితే చాలా అంశాల్లో ఈ ప్రభుత్వం వారిచ్చే చేయూతతో ఇక్కడ మనం లోకల్గా చాలా విషయాలు పరిష్కరించుకుంటూ ముందుకు తీసుకెళ్తాం, అభివృద్ధి దిశగా అడుగులు వేస్తూ ఉన్నాం, రోడ్లు నిర్మించుకుంటున్నాం. ఒక ఉదాహరణ చెప్తాం మీకు. అంటే వీరి ఐడియా కానీ వీరి మైండ్ సెట్ కానీ ఎలా ఉంది, ఇది చాలా క్రిటికల్ పాయింట్. ఇది కళింగల్ నుంచి మల్కీపురం వరకు రోడ్డు 2021లో NDB కింద శాంక్షన్ అయిన రోడ్డు ఇది. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో 14 రోడ్లు శాంక్షన్ అయ్యాయి, 240 కోట్లు. ఏవి కూడా ముందుకెళ్ళలేదు. ఇప్పటికే 5 సంవత్సరాలు అయింది. NDB new development bank ఇచ్చే లోన్తో వేసే రోడ్లు ఇవి. మందు కూడా ఈ నేను చెప్పిన కళింగల్ రోడ్డు కూడా క్యాన్సిల్ చేసే పరిస్థితిలో మనం అడ్డుకొని క్యాన్సిల్ చేయడానికి వీలు లేదని చెప్పాము. మళ్ళా దాన్ని కన్సిడర్ చేసి మనకి దాన్ని శాంక్షన్లో పెట్టారు. దీనికి NDB నుంచి డబ్బులు వచ్చి గవర్నమెంట్లో అడ్జస్ట్ అవ్వాలా, అప్పుడు కానీ ఈ కాంట్రాక్టులు స్టార్ట్ చేసేట్లేరు. ఎంత ప్రయత్నం చేస్తున్నాం అంటే విశ్వ ప్రయత్నం చేస్తున్నాం.
గత 5 సంవత్సరాలుగా ఆగిపోయిన రోడ్ని దాన్ని ఎట్టి పరిస్థితుల్లో చేయడానికి ప్రయత్నంలోనే ఉన్నాం మనం. తప్పనిసరిగా చేస్తాం. జూలై నెలలో తప్పనిసరిగా గ్రౌండ్ అవుతుంది. ఈ లోపల దీన్ని చేసే వ్యాఖ్యానాలు చూసినట్టయితే కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితి. గత 5 సంవత్సరాలుగాను దీన్ని చేయలేని పరిస్థితిలో మీరు చేతులు ఎత్తేసిన పరిస్థితిలో ఈరోజు చేసే దిశలో మనం వర్కౌట్ చేసుకుంటుంటే దాన్ని మీరు సరిగా అర్థం చేసుకోకుండా ఇంకొక రకమైన వ్యాఖ్యానాలు చేయటం మంచిది కాదు. అభివృద్ధిలో మనం ప్రయాణం చేస్తున్నప్పుడు పూర్తిగా దాన్ని అర్థం చేసుకోవాలి, లేదా కొంత దాన్ని అవగాహన చేసుకొని మాట్లాడాలి. అంతేగాని అవగాహన రహితంగాను ఇష్టారాజ్యంగాను ఇప్పుడున్న ఈ ప్రతిపక్షం మాట్లాడటం మంచిది కాదు. ప్రతిపక్ష నాయకులు మాట్లాడటం మంచిది. విషయాన్ని పూర్తిగా అర్థం చేసుకోండి. ప్రతిపక్షం తప్పనిసరిగా ఒక కన్స్ట్రక్టివ్ రోల్ ప్లే చేయాలి, కానీ డిస్ట్రక్టివ్ రోల్ ప్లే చేస్తున్నారు ఈ రోజున, అది తప్పు అని చెప్తున్నాను. కరెక్ట్ కాదు. సరిగా అర్థం చేసుకోండి, సరైన పద్ధతిలో బిహేవ్ చేయండి. ఏదైతే ప్రభుత్వానికి మీరు ఇదిగో పలానా చేయండి, చేయాలి అని అడగటం తప్పులేదు, కానీ ఈ బిహేవియరే ఒక వైలెంట్ బిహేవియర్. ఈ వైలెంట్ బిహేవియర్ని తగ్గించుకుని ప్రజలకి గతంలో మీకు జరిగిన పరాజయం అయి ఉండొచ్చు, ఇంకొకటి అయి ఉండొచ్చు, వాటిని సరిదిద్దుకోవాలి తప్ప ఇది పద్ధతి కాదు అని చెప్పడానికి మీ ముందుకు రావటం జరిగింది. నియోజకవర్గాన్ని అలాగే రాష్ట్రాన్ని ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ముందుకు తీసుకెళ్తా ఉంది. గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు చాలా ఎక్స్పీరియన్స్డ్ పర్సన్, అందరికీ తెలుసు. చాలా కాలం చీఫ్ మినిస్టర్గా పనిచేసిన అనుభవం కలిగిన అనుభవజ్ఞుడు. దానికి తోడైన గౌరవ పవన్ కళ్యాణ్ గారు, వీరిద్దరి సారథ్యంలో రాష్ట్రం పరుగులు పెడుతున్న పరిస్థితి. కరెక్టే, ఫండ్స్ ప్రాబ్లం ఉంది ఈరోజు, ఎందుకంటే విపరీతమైన డెట్స్లో, అప్పుల్లో ఉన్న పరిస్థితి. మనం ఆ అప్పుల నుంచి మనం బయటికి తీసుకొచ్చి రాష్ట్రాన్ని పరిగెత్తించడం అంత ఆషామాషి కాదు. అలాంటి పరిస్థితిలో ఈ రోజున రాష్ట్రం చాలా కన్స్ట్రక్టివ్గా పనిచేస్తున్న పరిస్థితి, నాయకులు చాలా చిత్తశుద్ధితో పనిచేస్తున్న పరిస్థితి. కాబట్టి ఎలాంటి నాయకుల్ని రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆశీర్వదిస్తారని, తప్పనిసరిగా చేదోడు వాదోడుగా ఈ కూటమి ప్రభుత్వం అనుకుంటారని, అభివృద్ధిని మరొక లెవెల్కి తీసుకెళ్ళి తప్పనిసరిగా ఆంధ్రప్రదేశ్ని మంచి రాష్ట్రంగా ఈ ప్రభుత్వం మార్చే ఈ ప్రాసెస్ని ప్రజలందరూ పూర్తిగా అర్థం చేసుకుంటారని తెలియజేస్తూ సెలవు తీసుకుంటారు.